శ్రీ షిరిడి సాయి జీవిత చరిత్రం 19వ అధ్యాయం. 1903 సంవత్సరంలో తన ఉద్యోగమునకు రాజీనామా చేసినప్పటి నుంచి అన్య ఆలోచనలు లేక పూర్తికాలం భక్తిభావంతో ఉండి బాబా యొక్క ప్రచారంలోనే ఉండుట వలన దాసగణుకు మనస్సు స్థిరమయ్యను. భౌతిక వాసనలు పూర్తిగా నశించెను. హరికథల ద్వారా, కీర్తనల ద్వారా తానే అనేక ఆధ్యాత్మిక విషయాలను ఇతరులకు చెప్తూ ఉండడం వల్ల దాసగణుకు బాబా అనుగ్రహంతో భక్తి, జ్ఞాన వైరాగ్యములకు సంబంధించిన అనేక విషయములు వాటంతటా అవే అర్థమవుతూ ఉండేవి. మనసు ప్రశాంతపరుచుకుని పవిత్రంగా ఉండుట వలన, గురువు అనుగ్రహం వలన జ్ఞానం దానంతటా అదే వస్తుంది. అట్లా వచ్చిన జ్ఞానదృష్టిని జోడించి దాసగణు సంత కథామృతం అను గ్రంథమును 1905లోను, భక్తి లీలామృతం అను గ్రంథమును 1906లోను రచించి ముద్రించెను. హేమాద్రి పంతు బాబా జీవిత చరిత్రను 1917లో ప్రారంభించి 1929కి వ్రాయుట ముగించెను. వీరు రచించిన బాబా జీవిత చరిత్ర పుస్తకము ముద్రించబడి భక్తులకు అందుబాటులోకి వచ్చే వరకు దాసగణు రచించిన పై రెండు చిరు గ్రంథములు సాయి భక్తులంతా ఎక్కువగా చదువుతూ ఉండేవారు. ఈ రెండు గ్రంథాల్లో సాయిలీలలు ఎక్కువగానే ఉన్నాయి. నానావళి భక్తులు అనేక మంది బాబా దగ్గరికి వచ్చి కేవలం భౌతికమైన దర్శనం, ఆస్తిపాస్తులు, వ్యాపార లాభాలు మొదలైన వాటిని మాత్రమే ఎక్కువగా కోరుతూ ఉండేవారు. మసీదుకి అంత దూరంలోనే ఉంటూ భక్తుల రాకపోకలను, వారి మనోభావాలను కూడా గమనించగల శక్తులు గలవాడు నానావళి. పిచ్చివాని వలె పైన ఒక అంగవస్త్రం మాత్రమే కప్పుకుని ఉండేవాడు. మాట దురుసుగా, కళ్ళు భయంకరంగానూ ఉండేవి. సాధారణంగా నానావళి ఎవరితోనూ కల్పించుకుని మాట్లాడేవాడు కాదు. ఎక్కడైనా అన్యాయం, అక్రమం జరిగిందంటే వెంటనే వెళ్ళి తనదైన పద్ధతిలో మిక్కిలి కటువైన శబ్దములను ఉపయోగించి ఖండించేవాడు. సాధారణంగా ఇతడు వస్తున్నాడంటే జనం తప్పుకునేవారు. ఒక్కొక్కప్పుడు ఎవరైనా మనసులో చెడ్డభావాలు కలిగి అలాంటి ఆలోచనలతో ఉన్నవారు తనకు ఎదురుపడితే లేక తన పక్కకు రావడం తటస్థించిన వారిని దుర్భాషలాడి వారిపై రాళ్ళు కూడా విసిరేవాడు. ముఖ్యంగా బాబాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతుంటే ఇతడు సహించగలిగేవాడు కాదు. బాబాపై ఈగవాలినట్లు అనుమానం వస్తే ఆ ఈగను వెతికి గుర్తించి వెంటాడి మరి దాన్ని హతమార్చునంతటి భక్తి శ్రద్ధలు బాబా మీద నానావళికి ఉండేవి. ఒకనాడు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కొందరు వచ్చి బాబాను ధనం కోసం అనేక ప్రశ్నలు వేసి విసిగిస్తూ ఉండడం గమనించిన నానావళి వేగంగా మసీదులోకి దూసుకొచ్చి భక్తులందరినీ తోసుకుంటూ ముందుకు వెళ్లి బాబా ఎదురుగా కూర్చుని, ఓ ఫకీరు, డబ్బులు కాయలుగా కాసే ఒక పెద్ద చెట్టు నాకు కావాలి. ఆ చెట్టు మొక్కగా ఉండి ఎప్పుడో కాయలు కాస్తే కాదు, మొలకెత్తిన నాటి నుంచే కాయలు కాయాలి. ఎన్ని డబ్బులను చెట్టు నుంచి కోసుకున్నా తరక్కుండా ఇస్తూనే ఉండాలి. అలాంటి చెట్టును నీవు నాకు ఇప్పుడే ఈ క్షణమే ఇవ్వాలంటాడు. అతని ఉద్రేకాన్ని చల్లబరుస్తూ సరేనని బాబా అభయం ఇవ్వగానే పకపకా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడ భక్తులు ఇతని పిచ్చిని బాబా సమర్థించడం బాగోలేదని ఆ విషయం బాబా ఆలోచించాలని అంటారు. అందుకు బాబా వారితో, ఆలోచింపజేయవలసింది నేనే కాదు, మీరు. నేను ఈ మసీదులో మీ కొరకు మీకు జ్ఞాన మార్గాన్ని చూపించి ముక్తికి అర్హులైనట్లుగా చేయుటకు కూర్చుని ఉండగా మీరు నా వద్దకు భౌతిక ధనం, హోదాలు వంటి విషయ వాంఛలతో వస్తున్నారు.
మీ కోరికలు రూపచిత్రమే నానవలి నన్ను కోరిన డబ్బులు కాసే చెట్టు. ఎప్పటికైనా మీ మీ మనోభావాలను మార్చుకోండి. ఈ జీవితంలో మనిషి సాధించాల్సింది ఏంటి? ధనమే ముఖ్యమా? కాదే. కానీ ధనం కూడా జీవితానికి అవసరమే. అలాంటి జీవిత అవసరానికి సరిపడి ధనాన్ని ధర్మ మార్గంలో తగినంత సంపాదించుకోవచ్చు, అందులో తప్పులేదు. అత్యాశతో ధన సంపాదనకే జీవితానంతా వృధా చేసి మితిమీరిన ధనాన్ని సంపాదించిన ఆఖరికి మరణించినప్పుడు అది మనిషి వెంట రాదు కదా. నా ఆధ్యాత్మిక కోశాగారం పూర్తిగా నిండి పొంగి పొరులుతున్నది. ఎవరికి ఏం కావాలన్నా ఇవ్వగలను. వారంతట వారు వచ్చి ఎవరికి కావాల్సింది వారు తీసుకోవచ్చును. కానీ అంతకు తగిన అర్హతను ముందు పొందవలను. నేను ఇచ్చినది పుచ్చుకున్నటకు ఎవరు ఇష్టపడరు. వారు కోరుకున్నదే వారికి కావాలి. నేను విలువైన బంగారం ఇచ్చుటకు సిద్ధంగా ఉంటిని, కానీ వారు పనికిరాని మట్టిగడ్డలనే కోరుకుంటున్నారు. మనం ఎక్కడి నుంచి ఈ మనుష్య శరీరంలోకి వచ్చితిమి? ఇక్కడ ఉండి ఏం చేయుచుంటిమి? చివరికి శరీరం నుంచి ఎక్కడికి వెళ్ళుచుంటిమి? చావు పుట్టుకలు ఈ చదరంగాన్ని నడిపించేది ఎవరు? కనిపించి ఈ సూర్యచంద్రులు, నక్షత్రాలు, గ్రహరాశులు సృష్టించింది ఎవరు? వీటిని గురించి మానవుడు ఆలోచించే స్థితిలో లేరు. కేవలం ధనము, శారీరక సుఖములను ఆశిస్తూ సంసార విషయలోలురై ఈ శరీరమే శాశ్వతమనే భ్రమలో పడి దీపమును చూచి ఆకర్షించబడి ఆ వెలుగులో పడి కాలిపోయే పురుగుల వలె మానవుడు నశింపు వైపే మొగ్గు చూపుతున్నాడు. ఇది పూర్తిగా అజ్ఞానము. జ్ఞాన మార్గము దీనికి పూర్తిగా వ్యతిరేకమైనది. మానవ జాతిని జ్ఞాన మార్గానికి మరలించడానికే ఈ నా శరీరం ఏర్పడినది అని బాబా సుదీర్ఘమైన సందేశం ఇచ్చారు. అనేక సార్లు బాబా తన బోధనల ద్వారా నేను అనే పదమును వివరణ ఇస్తూ ఉండేవారు. నన్ను తెలుసుకొనుటకు లేక వెతుకుటకు నీవెక్కడికో పరుగులు తీయవలసిన అవసరం లేదు. నీ శరీరంలో గల నామమును రూపమును తొలగించినచో నీలో మిగిలినది నేనే. నీలోనే కాక సకల ప్రాణకోటి యందు సమానముగానే ఉన్నాను. దీన్ని మీరు గుర్తించినచో సకల ప్రాణుల్లోనూ నన్నే మీరు చూడగలరు. మీరు ఏ ప్రాణిని హింసించినా నన్ను బాధ పెట్టినట్లే. ఇతరుల వల్ల తమ కలుగు కష్టనష్టములను సహించి ఓర్చుకుని వారే నాకు మిక్కిలి ప్రేమపాత్రులని బాబా చెప్తూ ఉండేవారు. చంద్రాబాయి బోర్కర్. చంద్రాబాయి అని ఆమె 1898వ సంవత్సరంలో తన 28వ ఏట మొదటిసారిగా షిరిడీ వెళ్లి బాబాను దర్శించింది. అప్పటికి ద్వారకామాయి మసీదు గోడలు మట్టితో అక్కడక్కడ పడిపోయినట్లు ఉండేవి. అప్పట్లో బాబా ఎక్కువ కాలం వేప చెట్టు కిందే ఉండేవారు. బాబా నీటితో దీపాలు వెలిగించుట ఈమె స్వయంగా చూచినది. ద్వారకామాయి మసీదుకు గుడ్డపీకలతో పెద్ద బల్లను వేలాడగట్టి దానిపై 4 దీపాలు ప్రమిదలను పెట్టి మధ్యలో బాబా పడుకున్న దృశ్యాన్ని కూడా ఈమె స్వయంగా చూచినది. ఈమె భర్త రామచంద్ర బోర్కర్ ఇంజనీరు. 1909లో ఆయన పండరీపురంలో ఒక వంతెన నిర్మాణమునకు పర్యవేక్షించుండెను. ఆ కాలంలో ఆమె షిరిడి వచ్చి చాలా రోజులు బాబా సమక్షంలోనే గడిపెను. రామచంద్ర బోర్కర్ మాత్రం అంతకు ముందు ఎప్పుడూ షిరిడీకి రాలేదు. ఒకనాడు బాబా ఆమెను పిలిచి, అమ్మా, నీవు పండరికి వెళ్ళుము, నీ వెంటనే నేను కూడా వచ్చేదని చెప్పాను.
బాబా ఆజ్ఞ ప్రకారం ఆమె మరి ఇద్దరు స్త్రీలతో కలిసి పండరీపురంలోకి వెళ్ళగా ఆమె భర్త అంతకుముందే పండరీపురం విడిచిపెట్టినట్లు తెలుసుకుని తిరుగు ప్రయాణమయ్యెను. వారు ముగ్గురు దగ్గర గల పైకం కుర్దువారి స్టేషన్ వరకు టిక్కెట్లు కొనుగొనుటకు మాత్రమే సరిపోగా అక్కడికి చేరిరి. కుర్దువారి స్టేషన్లో వారి దగ్గరకు ఒక ఫకీర్ వచ్చి ఆమె భర్త డోండు రైల్వే స్టేషన్లో ఉన్నాడని అక్కడికి వెళ్ళమని చెప్పెను. అక్కడి వరకు చేరుటకు టిక్కెట్లకు డబ్బులు లేవని చంద్రబాయి చెప్పగా ఆ ఫకీర్ వెంటనే 3 టిక్కెట్లు డోండు స్టేషన్ వరకు సరిపడినవి ఆమె చేతిలో పెట్టి వెళ్లిపోయాను. వారు రైల్లో ప్రయాణించిరి. డోండు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని కునికిపాట్లు పడుతున్న ఆమె భర్తను ఎదురుగా ఒక ఫకీర్ కనిపించి అతని భార్యను చూపుతూ ఈయన తల్లిని మరిచితివేమి అని గట్టిగా ప్రశ్నించి ఆమె ఈ నెంబర్ గల రైలు పెట్టెలో వచ్చుచుండునని చెప్పి ఆమె ఎక్కిన రైలు పెట్టె నెంబర్ గల చీటీని ఇచ్చి అదృశ్యమైను. ఉలిక్కిపడి లేచి చూడగా చేతిలో వారిచ్చిన చీటీ అలాగే ఉండట చూచి ఇది కల కాదని నిర్ధారించుకుని ఈ ఆశ్చర్యం నుంచి తేరుకొనిలోపుగానే రైలు బండి ఒకటి వచ్చి ఆగెను. తనకు ఎదురుగా గల రైలు పెట్టె దూరము గుండా తన భార్య దిగువచ్చుట బోర్కర్ చూసి ఆశ్చర్యపడెను. వెంటనే ఆమె దగ్గరికి వెళ్లి జరిగిన లీల చెప్పగా ఆమె కూడా తనకు జరిగిన విషయములన్నింటినీ ఆయనకు చెప్పెను. సాయి ప్రేమామృతాన్ని రుచి చూసిన వారిద్దరూ ఎంతో ఆనందపడిరి. అనేక కారణాల వల్ల దూరమైన భార్యాభర్తలు సాయి మీద తన పూర్తి భారాన్ని ఉంచి ప్రార్థించగానే ఊహలకు అందని విధంగా వారిని ఏకం చేసిన సంఘటనలు అనేకం కలవు. అందుకు ఉదాహరణే చంద్రబాయి కథ. 1910-11 ప్రాంతంలో మన దేశం బ్రిటిష్ వారి పాలనలో ఉంది. దాదాబాయి నౌరోజీ అధ్యక్షంలో భారత జాతీయ కాంగ్రెస్ దేశమునకు స్వపరిపాలన కావాలని తీర్మానించిన రోజులు. అప్పటి కాంగ్రెస్ నాయకులు అతివాద మితవాదులు అను రెండు పక్షములుండేవి. అతివాద పక్ష నాయకుడైన బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రం మా జన్మ హక్కు అనే నినాదంతో సంపూర్ణ స్వాతంత్రము భారతదేశానికి వెంటనే కావాలని దేశం నలుమూలలా తిరిగి ప్రజలను ఉద్దేశించి మహాసభలలో ప్రసంగిస్తూ ప్రజలను ఉత్తేజపరుస్తూ ప్రసంగించేవాడు. అట్టి అతివాదుల్ని బ్రిటిష్ ప్రభుత్వం రాజద్రోహ నేరం కింద ద్వీపాంతరవాస శిక్షలు విధించుచుండెను. తిలక్ మహాశయుడిని కూడా అదేవిధంగా బర్మాలో గల మాండేలో జైలుకి తరలించిరి. తిలక్ ముఖ్య అనుచరుడు దివాస్ బహదూర్ గణేష్ శ్రీకృష్ణ కపర్దే. 1911లో ప్రభుత్వం దేశభక్తులను నిర్లక్ష్యంగా శిక్షించుండెను. అతివాదుల్లో ప్రముఖుడు బాలగంగాధర్ తిలక్ కుడిభుజం లాంటివాడైన కపర్దే తనకు శిక్ష తప్పదని నిర్ణయించుకుని భయపడెను. అప్పటికే షిరిడీలో గల సాయిబాబా తప్ప తనను రక్షించగలవారు లేరని నిర్ణయించుకుని 5/12/1910 నాడు షిరిడీకి వచ్చి సాయీశ్వరుని సేవించెను. జిఎస్ కపర్దే ఆమ్రేటి అను నగరంలో పేరు ప్రఖ్యాతులు గల గొప్ప న్యాయవాది. ఆ వృత్తిలో అతడు ఎక్కువ ధనము కూడా సంపాదించెను. భారత స్వాతంత్ర ఉద్యమకు చురుగ్గా పాల్గొనుటచే అనేక మందితో పరిచయం గలవాడు. పేరు ప్రతిష్టలు, ధన సంపాదన, కుటుంబ సుఖం మొదలైన విషయాల మీద అతనికి ఎక్కువ ఆసక్తి. ఆయన షిరిడీకి వచ్చిన మొదటి రోజునే బాబా, ఇది నీ గృహము, నీవు ఇక్కడ నిర్భయంగా ఉండవచ్చును, నీకు రక్షకుడినై నేను ఇక్కడ ఉండగా మీరు ఏ విషయంలోనూ భయపడాల్సిన పనిలేదు అని అతని మనోభావాలకు తగిన విధంగా అభయం ఇచ్చెను. ఒక వారం రోజులు మాత్రమే ఉండి అతడు తిరిగి ఆమ్రేటికి వెళ్ళిపోయాను. రెండోసారి కుటుంబ సమేతంగా 6/12/1911 తిరిగి షిరిడీకి వచ్చి సాయి ప్రభువును త్రికరణ శుద్ధిగా ఆశ్రయించెను. అతని సమస్య తీరే వరకు బాబా అతడికి 3 నెలల 15 రోజుల పాటు ఎటూ వెళ్ళనీయక షిరిడీలోనే ఉంచెను. కాశీనాథ గోవింద ఉపాసని శాస్త్రి ఉపాసని బాబా వీరు తనలో గల అనారోగ్యపు బాధను తొలగించుకుండకు వేరు మార్గం లేక 27/6/1911 నాడు షిరిడీ చేరి ద్వారకామాయిలో ప్రవేశించగానే బాబా ఆయనతో, బిడ్డ, నీవు నాకు గడిచిన 7 జన్మలనందు తెలియను. నీవు స్థిమితపడి షిరిడీలో ఉండిన నీ లక్ష్యం సిద్ధించును. గత జన్మ పుణ్యకార్యములచే నీవు కొంత ఆధ్యాత్మిక పురోగతి సాధించితివి. కొంతకాలం ఇక్కడ నిశ్చల మనసుతో నుండిన చాలును, ఉన్నత స్థితిని పొందగలవు అని చెప్పి ఆశీర్వదించెను. మూడవ దినమున కాశీనాథుడి ఇంటికి తిరిగి వెళ్ళుటకు బాబాను అనుమతి కోరెను. ఇక్కడనే ఉండుము, వెళ్ళవలదు. ఒకవేళ నువ్వు వెళ్ళదలిచిన వెంటనే వారం రోజుల్లో తిరిగి రమ్ము అని చెప్పగా అతడు షిరిడీ వదిలి ఇంటికి చేరకముందే జరిగిన విచిత్ర సంఘటనల ద్వారా బాబా చెప్పినట్లు 7వ దినమున తిరిగి షిరిడీకి చేరెను. కాశీనాథుడు షిరిడీకి రాకపూర్వమే బాబా వివిధ రూపాల్లో కనపడి ఇచ్చిన అనేక సూచనలు గుర్తు చేసి 4 సంవత్సరాల పాటు దీక్షాకాలమును నిర్ణయించి ఖండోబా మందిరమున ఉండమని సాయి ఆదేశించెను. ఈ దీక్షాకాలంలో బాబా అనేక మహిమలు, నిదర్శనములను, దైనందిన వ్యవహారాలను ద్వారానే ఉపాసనికి బోధిస్తూ వచ్చెను. ఈ బోధనా పద్ధతులు మిక్కిలి విచిత్రమైనది, ఊహలకు అందనివి, అంతకు ముందెప్పుడూ జరిగినట్లుగా ఏ గ్రంథంలో కూడా లభించనివి. దీక్షాకాలం పెరుగుతున్న కొద్దీ ఉపాసనలో దివ్యశక్తులు కూడా పెరుగుతూ వచ్చును. శక్తులు పెరుగుతున్న కొద్దీ బాబా పరీక్షలు పెరుగును. వారిలో పెరిగిన శక్తులను చూసి ధనవంతులైన సాయి భక్తులు దగ్గరై వారిని తమ ప్రాంతాలకు ఆహ్వానించేవారు. దీక్షాకాలం కాబట్టి బయటకు వెళ్ళరాదు. కానీ బాబా గురి చేసే పరీక్షలు ఇంకొక వైపు సహించలేకపోయేవాడు. ఆఖరికి ఇంకా బాబా ఇచ్చిన దీక్ష ముగియుటకు కొద్ది నెలల ముందుగానే 25/7/1914 నాడు రాత్రిపూట బాబాకు చెప్పకుండా రహస్యంగా షిరిడి నుంచి వెళ్ళిపోయాను. బాబా స్వయంగా చెప్పినప్పటికీ మనం కూడా అప్పుడప్పుడు మాయ యొక్క తాకిడికి తట్టుకోలేక బాబాకు దూరమయ్యే ప్రమాదం ఉంది. పాఠకులైన సాయి భక్తులు త్రికరణ శుద్ధిగా బాబానే నమ్మిందురుగాక. బాబా వాక్కు బ్రహ్మవాక్కు కాబట్టి అది భవిష్యత్తులో సత్యమై తీరుతుందనే దృఢ విశ్వాసం పాఠకుల నరనరాల్లో జీర్ణించుకుపోగాక. వారి మనసులు సాయిని తప్ప ఇంక దేనిని కోరుకుండుగాక. ఓం శాంతి శాంతి శాంతి. 19వ అధ్యాయం సంపూర్ణం.